నమస్తే. ఈ ఎపిసోడ్లో సొరియాసిస్ అనే చర్మ సంబంధము, ఇది ఒక దీర్ఘకాలిక సమస్య. ఇది మన రోగనిరోధ వ్యవధిలో మార్పు జరగడం వల్ల వస్తుంది. కొంతమంది పేషెంట్స్లో చర్మం పైన ఎర్రటి మచ్చలు ఏర్పడతాయి, దాంతోపాటు తెల్ల పొర లాంటిది వస్తూ ఉంటుంది. మరియు కొంతమందిలో దురద అనేది ఎక్కువగా ఉంటుంది. మరికొందరిలో పగుళ్ళు ఏర్పడతాయి, దాంతోపాటు కొద్దిగా రక్తస్రవణం జరగడం లాంటివి చూస్తుంటాము. ముఖ్యంగా ఇది ఎక్కువగా తలపైన, చేతులలో, అర అరి చేతుల్లో, అరికాళ్ళలో, కాళ్ళల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము. దీనికి పాటించాల్సిన ఆహార నియమాలు: చేపలు, రొయ్యలు తినకుండా, పులుపు, వంకాయ, గోంగూర అవాయిడ్ చేస్తూ, మన హోమియోపతి ట్రీట్మెంట్లో సరైనం, కాల్కేరియా సల్ఫ్ లాంటి మెడిసిన్స్తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. మద్యపానం, ధూమపానం నుంచి దూరంగా ఉండాలి. ధన్యవాదాలు.